హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రౌండ్ నెక్ కి మెడపట్టీని ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. చాలా మందికి ఈ మెడపట్టీని స్టిచ్ చేసేటప్పుడు నెక్ షేప్ అనేది కరెక్ట్ గా రాదు. మనం కట్ చేసుకున్న షేప్ రాకుండా కొంచెం సాగినట్లుగా మెలికలు తిరిగినట్లుగా వస్తూ ఉంటుంది. అలా రావడం వల్ల నెక్ రౌండ్ ఎక్కువయ్యి షోల్డర్స్ జారిపోతూ ఉంటాయి. అయితే మనకి ఈ షోల్డర్స్ జారిపోయే ప్రాబ్లం అనేది రాకుండా ఈ మెడపట్టీని పర్ఫెక్ట్ గా ఎలా స్టిచ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం మెడపట్టీ కోసం ఈ విధంగా 1 ఇంచి లేదా 1.25 ఇంచుల వెడల్పుతో క్రాస్ గా ఉండే పీసెస్ ని కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్ కాబట్టి. అదే స్క్వేర్ నెక్, స్టార్ నెక్ అనుకోండి, మనం మెడపట్టీ కోసం స్ట్రైట్ గా ఉండే పీసెస్ నైనా కట్ చేసుకోవచ్చు. రౌండ్ నెక్ కి మాత్రం ఖచ్చితంగా క్రాస్ పీసెస్ ని కట్ చేసుకోవాలి. మనం క్రాస్ పీసెస్ తీసుకుంటేనే మనకి నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ పీసెస్ అన్నింటినీ కూడా జాయింట్ చేసుకోవాలి. చూడండి, మీరు ఈ పీసెస్ ని జాయింట్ చేసుకునేటప్పుడు ఈ ఖర్చులన్నీ కూడా ఒకే వైపుకి వచ్చేలాగా చూసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ పీస్ ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెడపట్టి క్లాత్ ని తీసుకొని ఇక్కడ చూడండి, మనకు ఒక వైపున ఖర్చు కనిపిస్తుంది కదా, ఈ ఖర్చు కనపడే వైపు వచ్చేసి ఇలా పై వైపునకు ఉండేలా చూసుకొని ఈ మెడపట్టి క్లాత్ వచ్చేసి మనకి కాజా పట్టి కంటే కూడా ఈ విధంగా ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకొని పావు ఇంచి మార్జిన్ తో స్టిచ్ చేసుకోవాలి. అలాగే మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ పీస్ ని అస్సలు లాగకూడదండి. మీరు బ్లౌజ్ పీస్ ని కానీ లాగినట్లుగా పట్టుకొని స్టిచ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి నెక్ షేప్ అనేది సరిగా రాదు. ఈ నెక్ షేప్ అనేది మనం కట్ చేసుకున్న విధంగా రావాలి అంటే ఇక్కడ మనం బ్లౌజ్ పీస్ ని లాగకుండా స్టిచ్ చేసుకోవాలి. అలాగే ఈ షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి ఈ షోల్డర్ ఖర్చు వచ్చేసి రెండు వైపులా కూడా బ్యాక్ పార్ట్ వైపునకు ఉండేలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఈ చివరికి వచ్చేసరికి మనకి మెడపట్టి క్లాత్ వచ్చేసి హుక్స్ పట్టీ కంటే కూడా హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ రౌండ్ చుట్టూ కూడా దగ్గర దగ్గరగా కట్స్ పెట్టుకోవాలి. మీరు ఇలా కట్స్ పెట్టుకునేటప్పుడు ఇప్పుడు మనం వేసుకున్న ఈ స్టిచ్ అనేది కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్స్ పెట్టుకోవాలి. నెక్ రౌండ్ చుట్టూ ఇలా కట్స్ పెట్టుకుంటేనే మనకి నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. చూసారా, ఈ విధంగా నెక్ రౌండ్ చుట్టూ కూడా దగ్గర దగ్గరగా కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ని ఇలా లోపల వైపునకు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఈ ఖర్చు కనిపించకుండా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, మనం ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనకి ఈ మెడపట్టి వెడల్పు వచ్చేసి పావించి ఉండేలా చూసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ మీద పడకుండా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి మెడపట్టి వెడల్పు అనేది ఒకే వెడల్పు ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఈ చివరికి వచ్చేసరికి ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా లోపల వైపునకు ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెడ పట్టీని ఇలా ఫోల్డ్ చేసుకొని మీరు హెమ్మింగ్ వేసుకోవాలి అనుకుంటే ఒక లూజ్ కుట్టు వేసుకోండి. హెమ్మింగ్ వద్దు అనుకుంటే మిషన్ కుట్టైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే హెమ్మింగే వేస్తున్నానండి, అందుకని చెప్పేసి లూజ్ కుట్టు అయితే వేస్తున్నాను. మీరు ఈ లూజ్ కుట్టు వేసుకునేటప్పుడు మరీ చివరనగా వేయొద్దండి, ఈ మెడ పట్టీకి మధ్యలో స్టిచ్ చేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా లూజ్ కుట్టు వేసుకున్నాము అంటే మనకి హెమ్మింగ్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ లూజ్ కుట్టుని తీసివేయాలి. చూసారు కదా, రౌండ్ నెక్ కి మెడపట్టీని ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో. ఎప్పుడైనా సరే మనం రౌండ్ నెక్ కి మెడపట్టీని ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాము అంటే మనకి షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటాయి. అలాగే నెక్ షేప్ కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.